నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అవినాష్ గారు, రకరకాల రెమెడీస్ చెప్తూ ఉంటాము. రకరకాల రెమెడీస్ కొంతమందికి పనిచేస్తూ ఉంటాయి, కొంతమందికి పని చేయకుండా ఉంటాయి. కానీ కోరిక నెరవేరట్లేదు మాకు అని చెప్పేవాళ్ళు ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటారేమో. అసలు కొన్ని కొన్ని కోరికలు అయితే అసలు నెరవేరట్లేదండి. ఎంత మనం ఎంత స్ట్రాంగ్ గా మేము కోరుకున్నా, ఎంత స్ట్రాంగ్ గా మేనిఫెస్ట్ చేసినా కోరిక నెరవేరట్లేదు అనే వాళ్ళు కూడా ఉంటారు. మన కోరికను నెరవేర్చుకోవటానికి ఏదైనా రెమెడీ ఉందా?
ఉందండి. 1939 to 1945 మధ్యలో జపాన్లో ఒక కోరిక నెరవేర్చే రెమెడీ కనుక్కున్నారు. ఒక చిన్న పిల్ల కనుక్కున్నది యాక్చువల్గా రెమెడీ. ఈ రెమెడీ చేసి ఆమె కావాల్సినవన్నీ తెచ్చుకుంది. సో ఈ రెమెడీ ఏంటంటే దీన్ని జపనీస్ స్వాన్ ఆరిగమి అంటారు. మీరు గూగుల్ లేకపోతే యూట్యూబ్కి వెళ్ళి జపనీస్ స్వాన్ ఆరిగమి అని కొడితే ఒక టిష్యూ పేపర్తో లేకపోతే ఒక పేపర్తో ఒక హంసని ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తారు.
ఆరిగమి.
ఫోల్డ్ ఫోల్డ్ చేసి పేపర్ని ఒక హంసలాగా తయారు చేస్తారు. జపాన్లో 1939 to 1945 మధ్యలో ఒక చిన్న పిల్ల పేపర్తో స్వాన్ పేపర్ని ఫోల్డ్స్ చేసి స్వాన్ లాగా చిన్న బొమ్మ రెడీ చేసి దాంతో కొన్ని కోరికలు కోరుకొని నెరవేర్చుకుంది. ఇప్పుడు మీరు యూట్యూబ్ లేకపోతే గూగుల్కి వెళ్ళి జపనీస్ స్వాన్ ఒరిగమి అని కొడితే ఒక ఆరిగామి టిష్యూ పేపర్తో లేకపోతే ఒక మామూలు పేపర్తో స్వాన్ ఎలా రెడీ చేసుకోవాలి ఫోల్డ్స్ చేసి అని వస్తుంది. అది జస్ట్ 2 to 5 minutes చూసి మీరు కాపీ చేసి స్వాన్ రెడీ చేసుకోవాలి. ఆ స్వాన్తో మన కోరికలు కోరుకుంటాము.
రైట్.
ఈ హంస అనేది బేసిక్గా మనం చూస్తే చాలా సినిమాల్లో హంసలు అనేవి ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. ఆకాశం చాలా పైన బాహుబలి సినిమాల్లో కూడా చూస్తే మీకు కనిపిస్తాయి హంసలు. So they are very mighty creatures and they are believe to live up to 1000 years with health.
Correct. కానీ ఇప్పుడు లేవు, అంతరించిపోయాయి. అసలు లేవు ఎక్కడ హంసలు.
ఇప్పుడు లేవు, అంతరించిపోయినాయి, కానీ ఒకప్పుడు ఉండేవి. So we are just triggering their energy. ఇప్పుడు దేవుణ్ణి కూడా మనం వెళ్ళి గుడికి వెళ్ళి ఎలా అయితే మనల్ని ఎనర్జైజ్ చేసుకుంటామో ఇక్కడ కూడా మన హంస ఎనర్జీని ఎనర్జైజ్ చేసుకుంటాము. సో ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక జపనీస్ స్వాన్ని మనం రెడీ చేసుకొని దాంతో మన కోరిక కోరుకోవాలి. ఇలాంటి కోరికలు బేసిక్గా హెల్త్ ఫోకస్కి అయితే చాలా మంచివి. కానీ ఆ హంస ఎనర్జీ అనేది ఏ కోరిక అయినా పనిచేస్తుంది. జపాన్లో చాలామంది చేస్తూ ఉంటారు ఈ రెమెడీ. ఎవరి కోరికలు వాళ్ళ ఇష్టం. హెల్త్ అండ్ ఫోకస్కి అయితే బాగా పనిచేస్తుంది, ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది.
ఓ, హెల్త్ కోసం అండ్ ఫోకస్ కోసం.
హెల్త్ అండ్ ఫోకస్ కోసం బాగా పనిచేస్తుంది. Determination, health, focus, because swans are known for that.
Correct.
So
100 ఏళ్ళు 1000 ఏళ్ళు హంసలా బ్రతికాడురా అని అంటూ ఉంటారు.
అవును. సో
అంటే 1000 ఏళ్ళు కాదు, 100 ఏళ్ళు. యా.
సో అది కూడా చాలా గొప్పగా, చాలా గొప్పగా బతుకుతుంది హంస.
అండ్ నీళ్ళని పాలని కూడా వేరు చేసేస్తుంది. ఎంత టాలెంటెడ్. పాలు నీళ్లు పోసి బాగా పెడితే పాలను మాత్రమే తీసుకుంటారు.
<laughs>
Very talented creature.
అంటే మీరే చూడండి ఎంత ఇంటెలిజెన్స్ ఉంది, పాలని నీళ్ళని వేరే చేస్తుందంట.
Yeah. దానికి ఫోకస్ అవసరం. <laughs> రైట్.
సో మీరు చూశారు కదా. సో హెల్త్ అండ్ ఫోకస్ కాకుండా హంసలాగా బతికాడు అంటే చాలా గొప్పగా బతికాడు.
చాలా గొప్పగా బతికే.
అంటే మీ ఆర్థిక కోరికలు కూడా తీరుతాయి. సో ఫస్ట్ బేసిక్గా ఏం చేయాలంటే మనం ఈ కోరిక జపనీస్ స్వాన్ ఆరిగేమి కోరిక ఏంటంటే ఫస్ట్ మనం ఒక చిన్న బొమ్మ తీసుకోవాలి స్వాన్ది. నేను చెప్పినట్టు మీరు యూట్యూబ్లో అలా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న స్వాన్ పేపర్ మీద గీసుకొని ఇప్పుడు దీంతో కోరిక ఎలా కోరుకోవాలో నేను చూపిస్తాను మీకు లైవ్లో
రైట్ రైట్. ఎలా కోరుకోవాలి?
ఎలా కోరుకోవాలో చూపిస్తాను. సో ఫస్ట్ నేను కోరిక కోరుకుంటాను, తర్వాత మీరు కోరిక కోరుకోండి. ఫస్ట్ నేను కోరిక
నేను కూడా చేయనా? నేను కూడా చేయనా?
మీరు కూడా కోరిక కోరుకోండి.
ఓ, నాకు కూడా
ఫస్ట్ నేను కోరుకుంటాను, తర్వాత మీరు కోరుకోండి. సో ఇది ఓకే, బొమ్మలాగా డ్రా చేసుకున్నాం.
మనం ఒక బొమ్మలాగా డ్రా చేసుకున్నాం.
ఇప్పుడు నేను కోరిక కోరుకుంటారా? మీకు చెప్పినప్పుడు మీరు కూడా ఫస్ట్ నేను కోరుకుంటా,
మనసులో కోరుకున్నాను.
ఏమైనా మనసులో కోరుకున్నాను, ఏమైనా దేవుడి పేరు ఉంటే చెప్పుకోండి. తర్వాత ఇది మీరు కొంచెం
కాల్చాలా?
కొంచెం మీరు చిన్న మ్యాచ్ స్టిక్తో ఇలా ఫైర్ చేసుకొని ఓకే, కింద పడే లోపల మీరు మీ కోరిక కోరేసుకోవాలి. అది నేలకి టచ్ అయ్యే ముందు మీరు మీ కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది. అది టచ్ అయిన నేలకి టచ్ అయిన తర్వాత కోరిక కోరుకోవడం కాదు, అది గాల్లో ఉన్నప్పుడు దానికి నిప్పు ఎప్పుడైతే మనం పెడతామో దాని తర్వాత అది మిడ్వేలో వెళ్ళిన తర్వాత దాన్ని వదిలేసి అది ఎప్పుడైతే నేల మీద పడిపోతుందో ఆ మిడిల్ ఆ గ్యాప్లో మీరు మీ కోరిక కోరుకోవాలి.
రైట్.
సో ఇప్పుడు నేను చేశాను, ఇప్పుడు మీరు కూడా చేయవచ్చు.
షూర్. అయితే ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ ఇక్కడ చెప్తున్నాము, ఒకసారి దేవుణ్ణి ఒకసారి తలుచుకున్న మన కోరికని ఇలా చెప్తున్నాము, అంటిస్తున్నాము, కొంత ఆల్మోస్ట్ అది కాలింది అనుకున్న తర్వాత వదిలేస్తున్నాము.
తలుచుకొని
వదిలేస్తూ కింద పడిపోయే లోపు మళ్ళీ ఇంకొకసారి కోరికను కోరుకోవాలి మనసులో, అంతేనా?
కోరుకోవాలి, అంతే అంతే. కొంచెం జాగ్రత్తగా చేయాలి.
Of course.
Double match stick use చేయండి,
ఏ
సింగిల్తో అది మిడిల్లో ఆగిపోకూడదు.
మిడిల్ ఆగకూడదా?
బర్నింగ్ మిడిల్లో ఆగకూడదు, లేకపోతే మళ్ళీ ఇంకో స్వాన్ తీసుకోవాల్సి వస్తుంది. డబల్ కొంచెం వెయిట్ చేయండి, అది మొత్తం హాఫ్ సగం అయిన తర్వాత వదలండి. Very good, yes, brilliant.
Right, అంతేనా?
అంతే అండి, చాలా సింపుల్. దీన్ని నమ్మేయండి, మీ కోరిక అయిపోతుంది.
ధర్మబద్ధమైన కోరిక ఎండ్ ఆఫ్ the day.
ధర్మబద్ధమైన కోరిక కోరుకోండి చాలు. ఈ కోరిక కోరుకున్నారు మీరు, మంచి రోజు, గురువారం రోజు చాలా మంచిది కోరికలకి, తప్పనిసరిగా నెరవేరుతుంది, 100% నెరవేరుతుంది. మనం చూసాము, మీరు కరెక్ట్ నేల మీద పడే లోపల అనుకున్నారు, మనసులో అనుకున్నారు, అది నేల మీద పడింది.
కోరుకున్నాం.
సో మీ కోరిక నెరవేరుతుంది, ఏ భయాలు పెట్టుకోవద్దు.
రైట్. <laughs> రైట్.
100% మీరు ఏదైనా కోరికుంటే, ప్రేక్షకులు కూడా కోరుకుంటే ఇలా చేసుకుంటే నెరవేరుతుంది. ఇక్కడ మీకు హంసనే కాదు, అగ్నిదేవుడు కూడా హెల్ప్ చేస్తున్నాడు.
రైట్. అయితే ఇప్పుడు ఇట్లా కోరుకోవటము, లేకపోతే ఒకవేళ కింద పడిపోయిందండి మరి మా కోరిక నెరవేరదా? ఇప్పుడు ఒక్కొక్కసారి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కన్ఫ్యూజన్లో మేము కోరుకునే లోపు కింద పడిపోయిందండి మరి మా కోరిక నెరవేరదా, లేకపోతే ఇందులో ఏమైనా అవాంతరాలు ఉంటాయి, ఇట్లాంటి డౌట్స్ రావచ్చు. దానికి మీ ఆన్సర్?
నెగిటివ్ అయితే పెట్టుకోవద్దు, మళ్ళీ ఇంకోసారి చేసుకోండి, కానీ చేసేదేదో పర్ఫెక్ట్గా చేసుకోండి అని చెప్తా నేను.
మళ్ళీ ఇంకొకసారి చేయొచ్చా?
మీకు ఒకటి ప్రాబ్లం ఉంటే ముందు హంస వద్దు, ముందు ప్లేన్ పేపర్ ట్రై చేయండి, సక్సెస్ వచ్చింది తర్వాత హంస గీసుకొని వేసేయండి, 100% సక్సెస్ వస్తుంది, don't worry.
రైట్.
ఒక్కసారి నీళ్ళకి టచ్ అయిందా అంతే అయిపోయింది.
రైట్.
ఇక్కడ మీరు చూడండి, గాలి ఉంది, నిప్పు ఉంది, నేల ఉంది.
నేల.
So there are 5 elements and there is power of Hamsa. ఈ 5 ఎలిమెంట్స్లో మన హంస పవర్ని ఇంబైబ్ చేస్తున్నాం.
రైట్. ఇంతమంది మనకి ఒక మామూలు క్వశ్చన్, ఇప్పుడు కొంతమంది మన ఇన్వోక్ చేసేవాళ్ళు ఉంటారు కదా, పోక్ చేసేవాళ్ళు ఉంటారు, ఇన్వోక్ చేసేవాళ్ళు కాదు, పోక్ చేసేవాళ్ళు ఉంటారు ఖచ్చితంగా.
అవును
మనకే ఇన్ని ఉండంగా జాపనీస్ మనం చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని అడిగితే what is your answer?
చూడండి అండి, ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి నేను, రకరకాల మెథడ్స్ ఉంటాయి. పంచభూతాల్ని యూజ్ చేసుకొని కోరికలు కోరుకోవచ్చు.
ఇందులో కూడా మనం స్వామిని, మనం మన దైవాన్నే మనం దండం పెట్టుకున్నాం.
ఇది వన్ ఆఫ్ the method అండి, ఇది one of the powerful method, proven method. ఇప్పుడు హోమం చేసేటప్పుడు ఏంది, ఏదో సంకల్పంతోనే చేస్తాము. సో ఇది కూడా హోమంలో కూడా మనం చూస్తాము, నెయ్యి వేస్తారు, అన్ని పంచామృతాలు వేస్తారు హోమం చేసేటప్పుడు. సో ఇది కూడా one of the 5 elements use చేసి మనం ఈ కోరిక కోరుకుంటాము, ధర్మబద్ధమైన కోరిక. ఇప్పుడు హోమం చేసినప్పుడు విష్ణుమూర్తికి హోమం చేయొచ్చు. ఇక్కడ మన స్వాన్ ఎనర్జీ, ఈ హోమం ఎందుకంటే ఇక్కడ స్వాన్ ఎనర్జీ 100 ఏళ్ళు గొప్పగా బతుకుతుంది కాబట్టి స్వాన్ని మనం ఇక్కడ తీసుకొని చేస్తున్నాం.
రైట్, తీసుకొని చేస్తున్నాం. రైట్, ఇది ఏ రోజు చేయమంటారు?
Thursday is the best day for doing anything.
Right,
గురువారం అద్భుతమైన రోజు.
ఏ టైంలో చేయమంటారు?
గురుహోరాలో చేయండి.
అంటే గురువారం సూర్యోదయానికి గురుహోర ఉంటుంది.
సూర్యోదయం అయిన ఒక గంట, మొదటి గంట లోపల చేసుకుంటే సూపర్ అల్టిమేట్.
రైట్ రైట్ కొత్త మెథడ్ని, జాపనీస్ ఫాలో చేసేటటువంటి మెథడ్ని మాకు పరిచయం చేశారు. ఇది పెద్దగా ఖర్చుతో కూడుకున్న విషయం ఏం కాదు, నమ్మకం మాత్రమే మీరు పెట్టేటటువంటి పెట్టుబడి కాబట్టి. ఎన్ని రోజుల్లో తీరుతుంది కోరిక?
ఈ కోరిక అనేది మీ ఇప్పుడు మేనిఫెస్టేషన్ ఎలా అయితే చేస్తారో మీ ఉండొచ్చు, 6 నెలల తర్వాత ఉండొచ్చు కదా, మనకు తెలియదు కదా. మీ కోరిక అయితే నెరవేరుతుంది తప్పనిసరిగా.
నెరవేరుతుంది. రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి. రోజు కూడా చేసుకోవచ్చు, ఒక థర్స్డే ఒక్కసారి చేసి కూడా వదిలేయచ్చు అంటున్నారు. Right, thank you so much అండి. నమస్తే.